Hi friends, welcome to Sairam T V. మహిళలకు ఉచిత ప్రయాణం అమలుపై అధికారుల నివేదిక. రోజుకు ఆరు కోట్ల వరకు రాబడి కోల్పోతున్న ఆర్టీసీ. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణ పథకం అమలు చేస్తే రోజుకు సగటున పది లక్షల మంది వరకు ప్రయాణికుల సంఖ్య పెరుగుతుందని అధికారులు అంచనా వేశారు. ఇప్పుడున్న వాటికి అదనంగా రెండు వేల బస్సులతో పాటు పదకొండు వేల ఐదు వందల మంది సిబ్బందిని నియమించాలని భావిస్తున్నారు. ఎంత రాబడి తగ్గుతుంది, ఏ ఏ బస్సులకు డిమాండ్ ఏర్పడుతుందన్న వివరాలతో ఆర్టీసీ అధికారులు ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి అందజేశారు. ఈ పథకంపై అధ్యయనం చేసేందుకు రవాణా శాఖ మంత్రి నేతృత్వంలో తాజాగా ఏర్పాటు చేసిన మంత్రివర్గ ఉపసంఘం ఇతర రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణ అమలు తీరును చూడటంతో పాటు అధికారులు ఇచ్చిన నివేదికపైన పరిశీలన చేయనుంది. ప్రస్తుతం ఆర్టీసీలో నిత్యం సగటున నలభై నాలుగు లక్షల మంది ప్రయాణిస్తున్నారు. ఇందులో పాస్ హోల్డర్ కాకుండా రోజుకు ఇరవై ఏడు లక్షల మంది టికెట్లు కొనుగోలు చేస్తారు. వీరిలో super luxury, ultra deluxe, A C సర్వీసులో ప్రయాణించేవారు దాదాపు మూడు లక్షల మంది ఉన్నారు. మిగిలిన ఇరవై నాలుగు లక్షల మంది Palle Velugu, ultra, Palle Velugu express service, Vijayawada, Visakhapatnam city ordinary metro service ప్రయాణికులు. ఈ సర్వీసుల్లోనే రోజుకు ప్రయాణికుల సంఖ్య పది లక్షల వరకు పెరుగుతుందని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం నిత్యం ప్రయాణించే వారిలో నలభై పర్సెంట్ మంది మహిళలు, అరవై పర్సెంట్ మంది పురుషులు ఉన్నారు. మహిళలకు ఉచిత ప్రయాణ సదుపాయం కల్పిస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య అరవై శాతానికి చేరుతుందని భావిస్తున్నారు. ప్రస్తుతం బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో అరవై ఎనిమిది నుంచి అరవై తొమ్మిది శాతం ఉండగా ఇది తొంభై శాతానికి చేరుతుందని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తే అక్కడి ఓఆర్ తొంభై శాతానికి చేరింది. ప్రయాణికుల సంఖ్య పెరిగే సర్వీసులో బస్సుల సంఖ్య పెంచాల్సి ఉంటుంది. మొత్తం ఐదు రకాల సర్వీసులు కలిపి అదనంగా రెండు వేల బస్సులు కావాలని అధికారులు తేల్చారు. ఆర్టీసీలో ఇప్పటికే డ్రైవర్ల కొరత ఉంది. ఇబ్బందులు లేకుండా కొత్త పథకం అమలు జరగాలంటే ఐదు వేల మంది డ్రైవర్లు, మరో ఐదు వేల మంది కండక్టర్లు, పదిహేను వందల మంది మెకానిక్లు, ఇతర సిబ్బంది కలిపి మొత్తం పదకొండు వేల ఐదు వందల మంది ఉద్యోగులు అవసరమని అంచనా వేశారు. ప్రస్తుతం ఆర్టీసీకి టికెట్ ద్వారా రోజువారీ రాబడి పదహారు నుంచి పదిహేడు కోట్లు ఉంటుంది. ఇందులో మహిళా ప్రయాణికుల ద్వారా ఆరు నుంచి ఏడు కోట్లు వస్తుంది. వారికి ఉచిత ప్రయాణం అమలు చేస్తే ఆ రాబడి వదులుకోవాల్సిందే. అంటే నెలకు సగటున రెండు వందల కోట్లు ఆర్టీసీ కోల్పోతుంది. అయితే ఆర్టీసీ ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం నెలకు మూడు వందల కోట్ల వరకు జీతాలు చెల్లిస్తుంది.